మీరేమో ఈ 64 ఏళ్ల వయసులో కూడా మీరు ఇంక వంట చేస్తున్నారు.
చేస్తున్నాను.
4, 5 ఇళ్లలో చేసేవారు ఇదివరకు?
ఇదివరకు 4 ఇండ్లు చేసేవారు.
ఎంత వచ్చేదండి మొత్తం?
మొత్తం 50,000 వచ్చేది.
50,000 వచ్చేది.
50,000 20,000 అటు వెళ్ళేది. బాకీ మా దీనికి కరెక్ట్గా సెట్ అయ్యేది.
తెలిసిన వాళ్ళు ఎవరికో 5 లక్షల చీటీ పాడి మీరు హామీ ఉన్నారు మీరు.
అవును, ఆమె మాట మీద ఇచ్చిందండి.
మీ
ఏం సైన్ లేదు, చెక్ కావాలా ఇది కావాలా ఏం అడగలేదు. ఎందుకంటే ఆమె నాకు 30 yearsగా పరిచయం.
పరిచయం. ఆ చీటీ నిర్వహించేవాడ.
ఆమె దగ్గర, అవును, ఆమె దగ్గరే చిట్టీలు వేసి క్యాటరింగ్ సామాన్లు అవన్నీ కొనేదాన్ని. అట్లా కొని పెట్టుకునేదాన్ని.
పెట్టుకున్నారు. అయితే ఈ 5 లక్షల చీటీ ఎవరికో ఇచ్చారో వాళ్ళేమో పారిపోయారు.
పారిపోయారు.
పారిపోయేసరికి ఆ డబ్బులు మీరు కడుతున్నారు ఇప్పుడు.
కడుతున్నాను, కట్టాలి.
నెలకి 20,000 కట్టాలి. ఇంకెన్నాళ్ళు కట్టాలి?
ఇంకా 1 year కట్టాలి.
1 year కట్టాలి. అంటే ఇప్పుడు మరి 50,000 అన్నారు. కొన్ని ఇళ్ళు ఏమో మానేశారంట, ఎవరికాళ్ళు అమెరికా వెళ్ళిపోయారు వీళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఒకే ఇల్లు చేస్తున్నారా?
రెండు ఇల్లు.
2 ఇల్లు చేస్తున్నారు. 2 ఇల్లు కలిపి ఎంత వస్తుందండి?
30 వస్తుంది.
30,000 వస్తుంది. 30,000లో ఒక ఇంటి అద్దె ఎంత?
6.
6,000. మీ చిన్న అబ్బాయికి ఒక 6,000 ఇవ్వాలమ్మ.
12,000 అయిపోతుంది.
12,000. కానీ గవర్నమెంట్ ఒక 6,000 వస్తుందిగా, మీ అబ్బాయికి వస్తుంది అనుకుంటా గవర్నమెంట్.
4
4,000 వస్తుంది. ఓహో, దాంట్లో 2,000 మీకు ఎక్స్ట్రా పడుతుంది.
పడుతుందండి.
అంటే ఇంటి అద్దె 6,000 అమ్మా, మీ అబ్బాయికి ఒక 2,000 అవుతుంది.
2,000 అవుతుంది.
2,000.
2-3 వేలు అవుతుందండి.
ఇంకో
అక్కడ వార్డెన్ గీడెన్స్కి ఇవ్వాలి కదండి.
అదేండి. అంటే 2,000, 6,000 ఇంటి అద్దె, 3,000 మీ అబ్బాయి ఖర్చు అనుకోండి, 9,000.
అవుతుంది. 9,000 పోతుంది. మళ్ళీ ఇది కట్టాలి.
ఈ చీటీ ఏమో 20,000 కట్టాలి. ఇది మధ్యలో హామీ ఉన్నందుకు.
హామీ ఉండదు,
అనవసరంగా 5 లక్షల చీటీతో మీరు ఉండిపోయారు. మీరు చాలా అన్యాయంగా, అది చాలా బాధ అనిపిస్తుంది అది.
ఉండిపోయింది.
అది మీకు తెలిసిన వాళ్ళే మిమ్మల్ని మీరు ఇవ్వాల్సి వచ్చింది.
రివర్స్ వచ్చింది.
వాళ్ళు మీరు ఏం అనలేని పరిస్థితి.
ఏం అనలేము వాళ్ళని, ఏం చేయలేము. ఇది చూస్తే బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ వంట చేస్తున్నారు కదా, దాంట్లో మీకు ఈ డబ్బులు మిగిలితే ఇప్పుడు అయితే ఇప్పుడు నేను లెక్కేసానమ్మా, 6,000 ఏమో ఇంటి అద్దె అయింది, 3,000 ఏమో కుర్రోడికి అయిపోయింది, ఇది ఒక 20,000, 20, 29, 30,000 అయిపోయింది.
అయిపోతుంది. ఏం మిగలేదండి.
అయిపోయింది. మీకు ఏం మిగలదు 30,000.
నాకు 2,000 వస్తుంది. ఇట్లా అట్లా ఇది ఇంతకు ముందు వచ్చేది కరెక్ట్గా ఆమె కట్టుకుంటూ వచ్చాను.
మీకు వితంతు పెన్షన్ ఒక 2,000 వస్తుంది.
ఇప్పుడు వస్తుంది.
ఆ 2,000 మీరు వంట చేసుకోవడానికి సరిపోద్ది అనమాట, అంతే.
లేదండి, మధ్యలో ఏదైనా ఇది వస్తే చేసి ఈవినింగ్ పూట చపాతీలు అడుగుతారు, చేసి ఇస్తాను. చపాతీ కూర ఒకరు అక్కడ ఉన్నారు, వాళ్ళు తీసుకుంటారు.
ఏదో కొద్ది డబ్బులు సంపాదించుకుంటున్నారు అలాగా.
10 అట్లా
మీ మాత్రం ఓకే.
50, 30 చపాతీలు ఇస్తారు.
హ్మ్.
10 రూపీస్ లెక్క చపాతీ ఇస్తాను. అంటే ఇంటిది కాబట్టి వాళ్ళు, మేము బ్రాహ్మిన్స్ కాబట్టి అడుగుతారు.
ఆ!
కూర అడిగితే 30 రూపీస్ ఈచ్ పర్సెంట్ అని ఇస్తాను.
ఆ! దాంట్లో రోజుకు ఒక రూ. 50 మిగులుతుంటారా? రూ. 100 గాని?
ఎక్కువ మిగులుతుంది సార్.
హ్మ్.
వాళ్ళు 30, 40, 50 వరకు ఇస్తారు.
హ్మ్.
ఏదో నాకు పొంగ బాకీ మిగులుతుంది.
హ్మ్. మీరు సహాయం ఏం పెట్టుకోరు. మీరే చేసుకుంటారు అన్నీ.
నేనే చేస్తాను సార్. ఎవరు
మరి కూరగాయలు తెచ్చుకోవడం అన్నీ మీరే.
అన్ని మాకు అక్కడ మార్కెట్ బుధవారం మార్కెట్ వస్తుంది.
అవును.
నేను ఒక అందాజుగా అన్ని కూరగాయలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను.
హ్మ్.
వీళ్ళు అడిగిండ్రంటే వెంటనే చేస్తాం.
హ్మ్. మీరేమో మీ చిన్నప్పుడు మీ అమ్మా నాన్నలేమో ఆళ్ళు కూడా క్యాటరింగ్ చేసి మిమ్మల్ని ఒక మీ అమ్మ.
మా అమ్మ చేసేది. మా నాన్న అకౌంట్స్ కాబట్టి సైంటిఫిక్ ఇంజనీరింగ్లో చేసేవారు. దాంట్లో చేసేవారు.
అంటే మధ్యతరగతి కుటుంబమే.
మధ్యతరగతి.
మీ నాన్నగారోళ్ళతో మధ్యతరగతి కుటుంబం. ఈయనేమో మందు అలవాటుంది. ఇంకా
వాళ్ళది మధ్యతరగతే కుటుంబము.
ఆయన కూడా మధ్యతరగతి కుటుంబమే. ఓకే. ప్రేమ పెళ్లి, ప్రేమ వివాహం జరిగింది అంతే.
అంతే.
40 సంవత్సరాల క్రితం.
అదే.
హ్మ్. ఓ పిల్లోడేమో మంచివారు.
కానీ మా అత్తగారు వాళ్ళు చాలా మంచివాళ్ళు.
హ్మ్.
మంచివారు. మంచి మా ఇంటికి 3 మంత్స్కి వస్తారు, ఉంటారు.
హ్మ్. ఇద్దరు అబ్బాయిల్లో ఒక అబ్బాయేమో ఇంకా సరిగ్గా నిలదొక్కుకోలేదు పెద్ద అబ్బాయి. అతనికి ఒక ఇద్దరు ఆడపిల్లలు.
అవును.
ఇప్పుడు ఈ రెండోడేమో కొద్దిగా ఒంట్లో అదే మెంటల్లీ రిటార్డెడ్.
ఆయనకు అవును.
హ్మ్. ఇయన్నీ చూస్తుంటే ఏంటి బాధలు, దేవుడా ఏంటిది అని అనిపించలేదండి ఎప్పుడు మీకు?
అనిపిస్తే ఏం చేస్తాం సార్, మన తలరాత దేవుడు ఏం రాశాడో అదే నడుస్తుంది.
హ్మ్.
అది పెట్టుకొని బాధపడుతుంటే మన హెల్త్ ఖరాబ్ అయిపోతుంది.
హ్మ్.
దానికోసం మనం బాధపడద్దు.
హ్మ్.
మనం ధైర్యంగా నిలబడితేనే ఈ రోజు వరకు ఇట్లా ఉన్నాను నేను.
ఇంకొకడైతే 5,00,000 చీటీ మోసం చేసిన వెంటనే ఆత్మహత్య చేసేసుకుంటారు.
చేసుకుంటున్నాను. ఆమెకు ధైర్యంగా కట్టుకుంటూ వచ్చాను సార్.
హ్మ్.
ఇప్పుడు కూడా 2 మంత్స్ పోయి చెప్పేసి వచ్చాను.
హ్మ్.
ఇస్తానమ్మా, ఇట్లా క్యాటరింగ్ సామాన్లు అమ్మేసి మొత్తం డబ్బులు నీకు కట్టేస్తాను, నాకు అవసరం లేదు అని చెప్పి.
ఆ! అది. క్యాటరింగ్ సామాన్లు ఇప్పుడు అమ్మితే 2,00,000 వస్తదేమో.
వస్తుంది, ఆమె కట్టేస్తే అయిపోతుంది సార్.
ఆహా! ఆ 2,00,000.
ఒక 20,000 30,000 బాకీ ఉంటుంది.
హ్మ్.
అది కొంచెం కొంచెం కడితే
కట్టుకోవచ్చు. ఈ క్యాటరింగ్ సామాన్లు అమ్మేస్తారు మీరు. అయితే ఇంకెప్పుడు మధ్యవర్తిగా ఉండకండి మరి.
అమ్మేస్తాను సార్.
ఇప్పుడు అర్థమైంది కదా మీకు?
ఇప్పుడు అర్థమైంది సార్.
ఆ!
ఎవ్వరు మనవాళ్ళని అనుకుంటాం కానీ అట్లా ఇదే.
హ్మ్. కానీ తెలియకుండా ఇంకో విషయం చెప్పమంటారా? మళ్ళీ ఆళ్ళొచ్చి అడిగారనుకోండి, ఇలా బాధలో ఉన్నాను తప్పదు అంటే ఇచ్చేస్తారండి. మళ్ళీ తెలియక ఇచ్చేస్తారు. చాలా ఆ?
ఇయ్యనండి, ఇప్పుడు ఇయ్యను. ఇప్పుడు బుద్ధి వస్తుంది, ఇయ్యను, ఇయ్యను.
ఆ! బుద్ధొచ్చిందా?
ఇప్పుడు ఒంట్లో బాగాలేనప్పుడు నాకు ఎదురుగా ఈ ఆటో వాళ్ళు వీళ్ళే నాకు హెల్ప్ చేశారు.
హుహు.
హాస్పిటల్ తీసుకుపోవడం, చేయడము, ఎదురుగా మేము మొత్తం అది చేయడం, అంటే బ్లడ్ ఎక్కించి గ్లూకోజ్ ఎక్కింది అని వాళ్ళు పాపం ఆమెనే దగ్గర ఉండి అన్నీ చూసేది సార్.
హ్మ్. హ్మ్. చూసారన్నమాట.
చూసారు. మా హౌస్ ఓనర్స్ కూడా చాలా మంచివాళ్ళు.
ఆ! హ్మ్.
వాళ్ళ అమ్మాయి వాళ్ళు కూడా బాగా వచ్చి చూసి చేసుకొని, ఏమన్నా ఆంటీ మీరు ఏమన్నా అవసరం ఉంటే చెయ్యండి అని
హ్మ్. హ్మ్. హ్మ్.
హౌస్ వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అబ్బాయి ఇప్పుడు పైలట్గా ట్రైనింగ్ అవుతున్నారు.
చూస్తు ఓకే. ఏమేమి కూరలు బాగా చేస్తారు మీరు? కూరలు ఏమేమి చేస్తారు మీరు?
మీకు ఏది కావాలో అది చేస్తాం.
ఏది కావాలంటే అది. అంటే అత్యంత అద్భుతంగా ఏం పులిహోర చేస్తారా?
కూర. పులిహోర చేస్తాం.
హ్మ్.
గోంగూర పులిహోర, మామూలు పులిహోర, ఏది కావాలో అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
టమాటో రైసు, జీరా రైసు, బిర్యానీలు, వెజ్లో ఏది కావాలో అది చేస్తాం దాన్ని.
హ్మ్. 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 హుహు. వెజిటేరియన్.
వెజిటేరియన్.
ఇప్పుడు ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ దగ్గర మీరు వంట చేస్తున్నారు. వాళ్ళు బ్రాహ్మలు కాబట్టి మీరే చేస్తున్నారు. బ్రాహ్మలకు బ్రాహ్మలే కావాలి.
బ్రాహ్మణులకు బ్రాహ్మణులు, వీళ్ళు కూడా బ్రాహ్మణ్సే, వీళ్ళు కేరళ బ్రాహ్మణ్స్.
ఆ! వీళ్ళు కూడా బ్రాహ్మిన్స్. కేరళ బ్రాహ్మిన్స్. అంటే భలే చేస్తామో బాగున్నాయేమో అని మెచ్చుకుంటారా మిమ్మల్ని?
మెచ్చుకుంటారు, మెచ్చుకుంటారు.
ఆ!
మొన్న వాళ్ళ వియంకుడు వాళ్ళు వచ్చినప్పుడు కూడా అన్నీ చేసి పెట్టాను.
హ్మ్.
ఆవిడ వచ్చి కూడా చూసి, అమ్మ బాగున్నది వంటలని, మీ వంటలు బాగా నచ్చింది మాకు అనేసి చెప్పారు.
హ్మ్. మీకు తెలిసినంత వరకు ఈ వంటలు నేను బాగా చేస్తానని చెప్పగలరా? ఈ అయితే నేను అద్భుతంగా చేస్తాను, నేను చేసినట్టు ఎవ్వరూ చేయలేరని అనిపిస్తుందా మీకేమన్నా?
నేను అట్లా అనుకోనండి, వేరే వాళ్ళని అట్లా ఇది.
ఆ! అంటే కొంతమంది ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చెప్తారంటే, నేను గాని బిర్యానీ వండాననుకో ఎవ్వరు కూడా ఇంకా అసల చేయలేరు అలా చెప్తుంటారు.
అట్లా అంతా నేను చెప్పానండి.
హ్మ్.
ఎందుకంటే మనది మనకు ఇదిగా ఉండాలి, వేరే ఇది చెయ్యదు. వాళ్ళు తిని వాళ్ళు మంచిగా ఉన్నదని చెప్తేనే మనకు సంతోషం, లేకపోతే లేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు క్యాటరింగ్ ఇన్ని చేశా, ఎవరి దగ్గర నాకు పేరు చెడు పేరు రాలేదు ఇప్పటికీ.
లేదు. హ్మ్. రాలేదు. హ్మ్.
మా అమ్మకు పెద్ద నాయన కొడుకు పెద్ద ఆయన, ఆయన నోట్లో మంచిగా ఉందని మాట మనం వినలేము.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అబ్బాయికి షష్టి పూర్తి ఇదన్నీ ఉంటే నేనే చేశాను వాళ్ళకి 3 రోజులు చేస్తే ఆయన వచ్చి దగ్గర వచ్చి గట్టిగా కౌలించుకొని, మా తాత ఆయన వచ్చి చెప్పి, నీ వంట నల భీముడు లెక్క ఉన్నది, నీకు ఎవరు పేరు పెట్టరు అనేసి చేసి అంటారు.
హుహు. హ్మ్. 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 అవును. నలభీమ పాకం అని అద్భుతంగా ఉంటదనమాట అది.
అదే అదే అట్లా చెప్పి పేరు.
వాళ్ళు హ్మ్.
ఎందుకో ఇక్కడ కూడా నలనని మా తమిళనాడు అతను చేసేవారు క్యాటరింగ్.
ఆ! హ్మ్.
ఆయన వంటలు కూడా బాగుంటాయి, అఖిలేషన్ వాళ్ళు అంతా చేసేవారు.
బావుంటాయి. హ్మ్. హ్మ్. పర్సనల్‌గా మీకు అంటే ఆరోగ్య సమస్యలేమైనా ఉన్నాయా? అంటే బీపీ, షుగరు అటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్?
షుగర్ ఉందండి, షుగర్ ఉంది, బీపీ ఏమీ లేదు, ఎప్పుడు కంట్రోల్.
షుగరుంది. ఆ! మరి షుగర్‌కి ఏం చేస్తారు? టాబ్లెట్ యేసుకుంటారా?
ట్యాబ్లెట్ వేస్తాను, మార్నింగ్ మార్నింగ్ మెంతులు అది నైట్ నానబెట్టి అది తాగిస్తాను. ఆ మెంతులు కూడా తినేస్తాను, అది కంట్రోల్లో ఉంటుంది,
తాగేస్తారు. హుహు. ఆ! కంట్రోల్. అదే control. Natural control.
National control.
హ్మ్. ఇంకేంటమ్మా మరి చుట్టుపక్కలందరూ మీకు ఎప్పుడైనా మరి ఈ ఫ్యూచర్‌లో ఇప్పుడంతా బాగానే ఉన్నారు, కొద్దిగా పర్వాలేదు. ఇంకా మీకు ఫ్యూచర్ అంటే భవిష్యత్తు ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? అంటే వెళ్ళే కొద్దిగా వయసు పెరుగుతుంటుంది. మా భగవంతుడా నా మరి ఎలాగా నా జీవితం అలాగే.
ఈ భగవంతుడు ఇట్లా ఉన్నప్పుడే తీసుకెళ్ళిపోవాలండి.
హ్మ్.
పెట్టొద్దు, ఒకళ్ళ దగ్గర పోవద్దు. అట్లా ఉన్నా కూడా మనం ఆశ్రమంకి వెళ్ళిపోవాలి, ఎవరి దగ్గర పోవద్దు.
హుహు. వృద్ధాశ్రమం.
అవును, ఎవరి దగ్గర పోవద్దు.
హ్మ్. హ్మ్.
మన చెయ్యి మనం చేసుకొని ఉండాలా, ఎవరి దగ్గర పోయి చేయించాలి.
హ్మ్.
అది నా ఉద్దేశం.